బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిపై విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ నెల్లూరులో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ప్లకార్డులు చేతపట్టి నినాదాలు హోరెత్తించారు. విజయసాయిరెడ్డి పేరుతో ఉన్న కరపత్రాలను దగ్ధం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు కరణం సుభాషిణి, బీజేపీ మహిళా నేత మీడియాతో మాట్లాడారు. తమ నాయకురాలు పురంధేశ్వరిపై విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే ఆయన పురంధేశ్వరికి బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అలాగే ముఖ్యమంత్రి జగన్ ఆయనపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాద పాదయాత్ర చేసేటప్పుడు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని తుంగలో దొక్కి ఈరోజు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను విడతల వారీగా మద్య దుకాణాలు మద్యం అంతా కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి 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 ఆ మాటలు ఈరోజు నాలుగున్నర సంవత్సరం పూర్తయినప్పటికి కూడా ఎటువంటి కార్యక్రమం కూడా దాని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోకుండా ఆయన సొంతంగా కొన్ని లిక్కర్ కంపెనీలు ప్రారంభించి వాటిలన్నింటి ద్వారా ఏంటంటే లిక్కర్ని ఏంటంటే ఏదైతే పేద బడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో కష్టపడి పనిచేసుకుని వాళ్ళు ఏదో సాయంత్రం కొంచెంసేపు దాన్ని సేవించి ఉండాలని కోరికతో కొంతమంది దాన్ని బానిసలైనటువంటి వ్యక్తులను కూడా ఈ కల్తీ మద్యం తయారు చేసి అనేకమైనటువంటి వాటి ఏదైతే బినామీ పేర్లతో వాళ్ళ వ్యక్తులు సొంత వ్యక్తులు తయారు చేసినటువంటి లిక్కర్ను కూడా బా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విడుదల చేసి ఆ మద్యం తాగి చాలామంది ఆరోగ్యం పాడైపోవడం, అదేవిధంగా వాళ్ళ భర్తలు చనిపోవడం, దానివల్ల మహిళలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఏదైతే రాజ్యసభ సభ్యుడైనటువంటి పెద్దల సభకి సభ అనర్హుడైనటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి పదే పదే మా రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారి మీద అనేక అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే ఆయన మాట్లాడిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆయన ఏ విధంగా మాట్లాడతాడు? ఒక మహిళ అనే కూడా లేకుండా ఒక ఒక పెద్ద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, అందులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నటువంటి పురంధేశ్వరి గారి మీద మీరు మీకు బ్రాండ్లని తెలుసేమో, మీరు బాగా మీరు బాగా తాగుతారని ఆయన ఏ విధంగా మాట్లాడతారు? ఆయన పెద్ద తాగుబోతు, ఆయన సంగతి ఆయన తెలుసుకోవాలి. ఆయన తెలియనట్టు మాకందరికి కూడా నీతులు చెప్పడం, నేను తాగను, నేను మాంసం తినను అని చెబితే ఏ విధంగా నమ్మాలని చెప్పి చెప్పి ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచిస్తున్నారు. ఆయన వెంటనే మా పురంధేశ్వరి గారికి క్షమాపణ చెప్పి వెంటనే ఆయన బేషరతుగా ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన ఆయన మీద ఏంటంటే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
ఈ
ఇక్కడికి వచ్చిన మా బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ నమస్కారము. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం దేనికి సంబంధించి అంటే, విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు మా జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాటిని బీజేపీ మహిళా మహిళా మోర్చా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లా ఆయన ఒక మహిళ అని కూడా చూడకుండా ఆమె తాగుతారేమో, ఇంకా ఇంకా ఏమో ఉన్నాయని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అదంతా తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు మన మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి ఇచ్చి ఎంతో గౌరవించారు, ఎంతో మంచి ఉన్నతమైన స్థానం ఇచ్చారు మహిళలకి. అటువంటి దేశ అటువంటి రాష్ట్రంలో, దేశంలో ఈవిడ ఈయన విజయసాయిరెడ్డి గారు ఇట్లా మహిళల్ని అవమానించడం చాలా దారుణంగా ఉంది. దీనిని మేమంతా ఖండిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయ్యా విజయసాయిరెడ్డి గారు, గురివింద గింజ దాని వెనకున్న నలుపు ఎరగదట. అలాగే మీరు మీ మీరు ఏ విధంగా ఈరోజు నిందితుడయ్యి బెయిల్ మీద ఉన్నారో మర్చిపోయినట్టున్నారు. కాస్త మీరు అది గుర్తు గుర్తుపెట్టుకొని మా అధ్యక్షురాల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేమందరం ఇక్కడ ఈరోజు మహిళలందరం కూడా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మీరు మీ కుటుంబం ఏ స్కాముల్లో చిక్కుకోనుందో కూడా మర్చిపోయారా? ఎటువంటి స్కామ్లు లేకుండా కడిగిన ముత్యం లాంటి నందమూరి తారక రామారావు గారి బిడ్డైనటువంటి శ్రీమతి పురంధరేశ్వరి గారు, దగ్గుపాటి వంశాంకురమైనటువంటి ఆమెని మీరు అనేంత చాలా ఎత్తుకు ఎదిగారనమాట. ఏ విధంగా మీరు మా అధ్యక్షురాల్ని మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు? దీనికి మూల్యం చెల్లించుకుంటారు. గత మూడు రోజుల నుంచి మేము అనేక ఖండనలు, అనేక రకాలుగా మేము స్పందిస్తున్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ విజయసాయి రెడ్డి గారికి చెప్పండి, ఆయన్ని మర్యాదగా క్షమాపణలు చెప్పమని మేము కోరుకుంటున్నాం. అలా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆయన మీదకి దాడికి కూడా వెనుకాడం. కాబట్టి మహిళలందరం కూడా ఈరోజు ముక్త కంఠంతో చెప్తున్నాం, వెంటనే విజయసాయిరెడ్డి గారు మేడం పురంధరేశ్వరి గారికి క్షమాపణలు చెప్పాలని కోరుకుంటున్నాం. జై హింద్.